రోజు మల్టీవిటమిన్ ట్యాబ్లెట్స్ తీసుకోవడం మంచిదేనా అనేది మనం ఈ వీడియోలో చూద్దామండి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్కి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. రోజు మల్టీవిటమిన్ ట్యాబ్లెట్స్ తీసుకోవడం కొంతమందికి ప్రయోజకరంగా ఉంటుంది, కానీ ఇది అందరికీ అవసరం లేదు. ప్రయోజనాలు ఏంటో చూద్దాము. పోషకాహార అంతరాయాలను పూర్తిస్తుంది. అంటే మల్టీవిటమిన్లు మీ ఆహారంలో ఏవైనా పోషకాహార అంతరాలను పూరించడంలో సహాయపడతాయి. అలాగే శక్తిని పెంచుతుంది. మల్టీవిటమిన్లు శక్తి శక్తి స్థాయిలను పెంచడంలో సహాయపడతాయి మరియు రోగనిరోధక వ్యవస్థకు మద్దతిస్తుంది. మల్టీవిటమిన్లు యాంటీ ఆక్సిడెంట్స్ మరియు ఇతర పోషకాలను కలిగి ఉంటాయి. అలాగే ప్రతికూలతలు ఏంటో చూద్దాము. సమతుల్య ఆహారం కోసం ప్రత్యామ్నాయం కాదు. మల్టీవిటమిన్లు ఆరోగ్యకరమైన సమతుల్య ఆహారాన్ని భర్తీ చేయకూడదు. అధిక మోతాదు అంటే కొన్ని వి మల్టీవిటమిన్లు మరియు ఖనిజాలను అధిక మోతాదులో తీసుకోవడం హానికరం. మందులతో సంకర్షణలు అంటే మల్టీవిటమిన్లు రక్తం పలుచబడేవి వంటి కొన్ని మందులతో సంఘర్షణ చెందుతాయి. ఇప్పుడు మనము రోజువారీ మల్టీవిటమిన్ల నుండి ఎవరు ప్రయోజనం పొందవచ్చు అనే దాని గురించి చూద్దాము. గర్భవతులకు ఫోలిక్ యాసిడ్ అవసరం ఎక్కువ మరియు వృద్ధులకు vitamin D, vitamin B twelve అవసరం కూడా ఎక్కువగా ఉండవచ్చు. శాకాహారులకు విటమిన్ బి ట్వెల్వ్ సప్లిమెంట్స్ అవసరం కావచ్చు. అలాగే నిర్బంధ ఆహారాలు కలిగిన వ్యక్తులు మరియు కొన్ని వైద్య పరిస్థితులు ఉన్నవారు కూడా, ఉదాహరణకు వ్యాధి, క్రోసిస్ వ్యాధి ఉన్నవాళ్ళు. జాగ్రత్తలు ఏంటో చూద్దాము. అతిగా తీసుకోవడం వల్ల కొన్ని విటమిన్లు హానికరం కావచ్చు. అలాగే కొన్ని మందులతో ప్రతిచర్య జరగవచ్చు. అలాగే కొన్నిసార్లు అవసరమైన ఖర్చు కావచ్చు. ప్రత్యామ్నాయాలు ఏంటో చూద్దాము. సమతుల్య ఆహారం తీసుకోవడం ద్వారా చాలా పోషకాలను పొందవచ్చు. అలాగే పండ్లు, కూరగాయలు, ధాన్యాలు వంటి ఆహారాలు సహజ విటమిన్లు వనరులు. వైద్య సలహా ప్రాముఖ్యత ఏంటో చూద్దాము. వ్యక్తిగత అవసరాలను అంచనా వేయడానికి, ఏదైనా ఆరోగ్య సమస్యలు ఉంటే వాటి పరిగణలోకి తీసుకోవడానికి, సరైన మోతాదును నిర్ణయించడానికి. రోజు మల్టీవిటమిన్ ట్యాబ్లెట్స్ తీసుకోవడం కొన్ని సందర్భాల్లో ఉపయోగకరంగా ఉండవచ్చు, కానీ అందుబాటులో ఉన్న ఆహారం మరియు వ్యక్తిగత ఆరోగ్య అవసరాలను బట్టి ఇది మారవచ్చు. మల్టీవిటమిన్లను ప్రతిరోజు తీసుకోవడం అవసరమైనప్పుడు లేదా సలహా ప్రకారం మాత్రమే చేయాలి. ఆరోగ్యకరమైన ఆహారం, సరైన జీవనశైలి అనేవి ఆరోగ్యానికి ప్రధానంగా ఉంటాయి. పూర్తి తులనాత్మక సలహా: కొన్ని వ్యక్తులు ముఖ్యంగా ఇంటర్నల్ దుష్ప్రభావాలకు లేకుండా మల్టీవిటమిన్లను తీసుకుంటారు. అయితే మల్టీవిటమిన్లు మరియు మానవ శరీరానికి అవసరమైన పోషకాలు అందించడంలో వివిధ రకాల మూల్యాంకనాలు అవసరం. ఆరోగ్య అవసరాలు: మీరు ఒక ప్రత్యేక వైద్య పరిస్థితిని, పోషకాహార లోపం లేదా ఆరోగ్య సమస్యలతో బాధపడుతుంటే మల్టీవిటమిన్లు అనుకూలంగా ఉండవచ్చు. ఈ సందర్భంలో వైద్యునితో సంప్రదించి తీసుకోవడం ఉత్తమం. ఆహార పోషకాలు: మీరు సమగ్ర పోషకాహారంగా కూడిన ఆహారం తీసుకుంటే మల్టీవిటమిన్ల అవసరం తగ్గుతుంది. ఆహారంలో మల్టీవిటమిన్లు మరియు ఖనిజాల సరిపోలినన్ని అందించినట్లయితే అదనపు మల్టీవిటమిన్లు అవసరం అనేది ఉండదు. మీకు ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్కి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే కనిపిస్తున్న బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి. మన వీడియోస్ని మీరు మిస్ అవ్వకుండా వాచ్ చేయొచ్చు. Thank you all for watching this video.